హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. Welcome to my channel అండి, Lucky pavani vlogs అనమాట. ఏంటి రోట్లో పచ్చిమిర్చి నూరుతున్నది చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అమ్మతో గోంగూర పచ్చడి చేపిస్తున్నాను. చెట్టు అయితే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా మనీ ప్లాంట్ చెట్టు అండి. మనీ ప్లాంట్ అలాగే తమలపాకు చెట్టు అనమాట. నాకైతే చాలా ఇష్టం. చూడంగానే అసలుకి ఎంతో మంచిగా గ్లోగా కనిపించేసరికి వీడియో అయితే తీసేసాను అనమాట. మా మనీ ప్లాంట్ చెట్టు అయితే కింద నుంచి మొదలు పెడితే మా వేప చెట్టు మొత్తం వెళ్ళేసింది అనమాట. తమలపాకు అయితే ఇప్పుడే వచ్చేసింది. కానీ మా తమలపాకు ఆకు నోట్లో వేసుకుంటే బాగుంటుంది. మా అమ్మ అయితే ఉప్పు అయితే వేస్తుంది ఫ్రెండ్స్. అమ్మ ఉప్పు అయితే వేస్తుంది అనమాట. ఈ పచ్చళ్ళు చేయాలంటే మన అమ్మ, నానమ్మ, అమ్మమ్మ, అత్తమ్మ వాళ్ళైతేనే సెట్ అవుతుంది. మనకి ఈ జనరేషన్లో పచ్చళ్ళు చేయాలంటే ఎట్లనో అనిపిస్తుంది. నేనైతే గోంగూర అయితే మంచిగా దగ్గరికి వచ్చేటట్టు, నువ్వేం లేదు గోంగూరని ఆయిల్ వేసి దగ్గరికి వచ్చేటట్టు మెత్తగా మంచిగా చెయ్యి అని చెప్పింది అమ్మ. ఇక నాకు ఈ పని చెప్పింది, చేసిన. అయితే ఇక అది కంప్లీట్ అయిపోయింది. అమ్మకైతే తీసుకొచ్చి ఇచ్చిన. మంచిగా చేసినా ఎట్లా చేసినా అని అడిగిన, లేదు బాగానే పర్వాలేదు మంచిగానే చేసినావు, చూడు ఇప్పటి నుంచి నువ్వు చూస్తేనే నీకు కూడా తెలుస్తుంది కదా, అన్ని వేళలా అందరం ఉండం కదా, తినాలనిపిస్తుంది అని అమ్మ చెప్తుంది అనమాట. సరేలే నువ్వైతే నూరరాదు ఫస్ట్, నేనైతే తర్వాత అని అసలు నాకు చెప్తుంటే నాకు నోరు ఊరుతుందనమాట. ఎందుకంటే గోంగూర పచ్చడి అంటే అంత ఇష్టం. ఫైనల్గా అమ్మ పచ్చడి మొత్తం అయితే <laughs> నూరేసిందనమాట. అసలుకి గోంగూర పచ్చడి చూస్తే గోరింటాకు లెక్కనే ఉంటుంది అంతా. మేము ఎప్పుడు ఏ పచ్చడి నూరినా కానీ ఎల్లిపాయలే వేసుకుంటాం, వెల్లుల్లి వేసుకుంటాం. ఎందుకంటే వెల్లుల్లి అంటే మాకు చాలా ఇష్టం, ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. పచ్చిమిర్చి రుబ్బుకుంది కదా, పచ్చిమిర్చి గోంగూర అన్నీ మిక్సింగ్ చేసి కలిపేసి రుబ్బుతుందనమాట. అసలు ఎంత బాగా రుబ్బుతుందంటే నేను ఒక్క క్షణం పట్టుకుంటేనే అమ్మో నా చైన్ వస్తుందని నేను పక్కకేస్తాం. అమ్మ నూరింది, నేను నూరినా కానీ నువ్వైతే పొయ్యి దగ్గరికి వెళ్ళి స్టవ్ ముట్టించి ఆయిల్ అయితే పోయి అన్నది. నేనైతే స్టవ్ ముట్టించి ఆయిల్ అయితే పోసేస్తున్నాను అనమాట. ఎంత పోయాలని అడుగుతున్నాను. అమ్మ ఒక రెండు స్పూన్లు అట్లా పోయి పచ్చడి కదా మంచిగా ఉండాలి అని చెప్పిందనమాట. ఆహా అవునులే అంతేలే నాకేం తెలుసులే అని నేను నవ్వుతున్నా. ఇక హై ఫ్లేమ్లోనైతే మంట పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే నూనె త్వరగా వేడెక్కుద్ది. వేడెక్కిన తర్వాత జీలకర్ర, మా ఇంట్లోనైతే ఏ వంటకం చేసినా జీలకర్ర అయితే వాడతామన్నమాట. ఎందుకు జీలకర్ర వెల్లుల్లి వాడతామంటే జీలకర్ర డైజిన్కి చాలా మంచిది, వెల్లుల్లి కూడా మన పథ్యం సొమ్ము అనమాట. అందుకోసమే పప్పుచారులోనైనా ఎల్లనైనా వెల్లుల్లి లాస్ట్. అలాగే పసుపు అనమాట. టర్మరిక్ తెలుసు కదా మీకు, పసుపు పసుపు అనేది ఔషధ గుణం. అండ్ కరివేపాకు, కరివేపాకు తెలుసు కదా, మేము ఆల్మోస్ట్ అన్ని ఆరోగ్యానికి సంబంధించినవే మేము వాడుతామన్నమాట. ఎందుకంటే హెల్త్ గురించి, హెల్త్ని చాలా కాపాడుకోవాలి. మన ఆరోగ్యం మంచిగా ఉంటేనే మన ఔషధ లేని గుణం. ఈరోజు ఇంగ్లీష్ మందులు ఇవన్నీ ఎందుకు, మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామంటే మనం మంచి మంచిగా తీసుకుందామని చెప్పుకుంటాం మేమైతే. అన్నీ చెప్పిన తర్వాత మంచిగా అమ్మ అటు ఇటు కలుపు, అన్నీ మంచిగా ఆ నూనె, ఎల్లిపాయలు, కరివేపాకు అవన్నీ వచ్చినాయి అని. కాకపోతే నాకు తాలింపు వేయాలంటే చాలా భయం.
చేయలే
అందుకే అమ్మ వచ్చిందనమాట. తాలింపు వేస్తే ఈడ తాలింపు వేసి అటు సైడ్ జరిగి పారిపోతా నేను.
ఏం చేయలే.
అందుకోసం అమ్మ వచ్చి తాలింపు అయితే చేస్తుంది.
ఎల్లిపాయలు,
వెల్లిపాయలు అన్నీ మంచిగా వాళ్ళ గోలియాలి, వాళ్ళకి తెలుసు కదా.
కొంచెం ఎల్లిపాయలు,
నేను ఇప్పుడిప్పుడే జస్ట్ వంటలు అయితే నేర్చుకుంటున్నాను.
మిర్చి
అమ్మ చెప్తుందనమాట, ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా తాలింపు గింజలు, కొంతమంది ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటారు అని చెప్తుందనమాట.
నువ్వు చెప్తాను అక్కడ.
ఆహా అవునా, ఓకే ఓకే, సరే సరే, నువ్వైతే చేయరాదు, నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తా, ఎట్లనో గట్ల ట్రై అయితే చేస్తాను. అమ్మ మంట మాత్రం స్లోగా చేసిందనమాట. స్లోగా చేస్తే నాకు పక్కకి రెండు ఎండుమిరపకాయలు అయితే కనిపించినాయి. తీసుకుపోయి అందులో వేసి ఎమ్మట సప్పున అటు జరిగిననమాట. ఎందుకంటే నాకు చాలా భయం, వంటలు నేర్చుకోవాలంటే అందుకే భయం, తాలింపు వేసేటప్పుడే భయం అని వంటలు చాలా తగ్గించేసిన, అస్సలు నాకు రావు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం రోటి పచ్చడి మాది.
అయితే అమ్మ ఏం చేస్తుందంటే ఇప్పుడు రుబ్బుకుంది కదా గోంగూర పచ్చడి, మంచిగా కలుపుతుంది అనమాట.
ఈరోజు మాది రోటి పచ్చడి ఫ్రెండ్స్.
కలిపి అందులో వేస్తుంది, తాలింపుకైతే వేసేస్తుంది. తాలింపు వేసేటప్పుడు చూడండి ఆయిల్ అయితే ఎలా మసులుతుందో, సులసులా సులసులా అని ఇట్లా పైకి వస్తుంది కదా.
రోటి పచ్చడి మాది కారం
అసలుకి మన అమ్మ వాళ్ళకి మొక్కాలి ఈ వంటకాలు చేసి ఇట్లా చేయడం. మనకి ఏమన్నా చేసి పెట్టింది తింటాము, లేకపోతే మేము పస్తులైనా వండుకుంటాము, వాటర్ అయినా తాగి ఉంటాము అని అంటాం అనమాట మన వయసు వాళ్ళం.
ఎక్కువ మా అమ్మమ్మ బాగా నూరేది పచ్చడి, రోటి పచ్చడి.
కానీ వాళ్ళు అలా కాదు, కారం పొడి దంచుకొనైనా కూడా తాలింపు పెట్టుకొనైనా తింటారన్నమాట.
ఈరోజు కారం కోసం ఈరోజు రోటి పచ్చడి నూరినాం. మా అమ్మమ్మ నూరిన పచ్చడి.
చాలా గ్రేట్ అసలుకి. అప్పటి వంటకాలు ఇప్పటి ఇప్పటి వాళ్ళు చేస్తారంటే చాలా మహాఘోరం, చెయ్యరు. ఫుడ్ ఆర్డర్ అని అన్నీ పెట్టేసుకుంటారు. కానీ ఈ వంటకాలే చాలా మంచివన్నమాట. చాలా మా మమ్మీ గ్యాస్ అయితే బంద్ చేసింది. గ్యాస్ బంద్ చేసి మంచిగా గోంగూరని అంతా ఆయిల్ వేసి తాలింపు చేసినాం కదా, నాలుగు మూగ మూలలా కలుపుతుందన్నమాట. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి పడితేనే కదా మనకు అంత టేస్ట్ ఉండేది. ఎవరమైనా రోటి పచ్చడి అంటే అబ్బా వావ్ అని నోరు ఊరిపోతుంది, లొట్టలు వేసుకోవాలంటాం కదా. అందుకోసమే మరి తాలింపు చేస్తే మేము తాలింపు చేస్తే ఎందుకంటే డాడీ అన్నయ్య ఇద్దరు వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళ బాక్స్లకి పనికొస్తుందని మేమైతే తాలింపు చేస్తామన్నమాట. ఏ పచ్చడైనా ఫైనల్గా గోంగూర పచ్చడి రెడీ.